పడుతున్నారు అనమాట. మరి పుష్ప 2 విషయంలో హరిహర వీరమల్లు కలెక్షన్స్ విషయంలో కూడా క్రాస్ చేస్తుందా లేదా?
చేస్తుంది పవన్ కళ్యాణ్ కాబట్టి చేస్తుంది పక్కా. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్నే.
ఓకే,
సో పుష్ప కన్నా పవన్ కళ్యాణ్ ఇది హరిహర వీర అదే వస్తుంది, డెఫినెట్లీ క్రాస్ చేస్తుంది.
డెఫినెట్లీ క్రాస్ చేస్తుంది అంటారు. అంటే ఏ నమ్మకంతో చెప్తున్నారు?
నమ్మకం ఏం లేదు, అందరిలో ఏం చెప్పాను నేను, నా నంబర్ ఇస్తా తిట్టండి అని చెప్పి క్రాస్ అయితే చేస్తాను, లైక్ హాఫ్ హాఫ్గా చెప్తాను నేను.
అంటే ట్రైలర్లో కూడా కొన్ని సీన్స్ అనేవి కూడా కాపీ పేస్ట్ చేశారు, బాహుబలి కావచ్చు అండ్ లేకపోతే RRR నుంచి చేశారని అంటున్నారు.
మనమే తిరగాలి, తిరుగురు.
వీళ్ళు చూడకముందే ఇచ్చేస్తే ఎట్లుంటే, చూసినాక కదా మాట్లాడాలి, చూసి మాట్లాడాలి.
ఇటు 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 ఇటు
చూడకముందే ఇది చేసిర్రు అది చేసిర్రు అంటే ఏమొస్తుంది?
అన్న ఇటు ఇటు. అన్న సీజీ వర్క్ బాగాలేదు అని అంటున్నారు, మరి సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి అని చెప్పి చాలా మంది అంటారు, మీరేమంటారు?
ఎవడు ఒపీనియన్ ఆడదన్న. నాకు ఇప్పుడు ఈ మూవీ నచ్చలేదని చెప్తే నేను పోయి చూస్తా పక్కా, నాకు నచ్చుతుంది. నీకు నచ్చలేదంటే నాకు నచ్చుతుంది కదా. ఏదో ఒకటి ఎవడు ఒపీనియన్ ఆడికి ఉంటుంది.
అంటే పవర్ స్టార్ గారి first time pan India cinema కదా, that deputy CM తర్వాత ఫస్ట్ సినిమా, మరి ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి సినిమా మీద?
ఏమో ఐడియా లేదు, బాగానే పోతుందని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఈసారి
అంటే లుక్స్ పరంగా కావచ్చు, లేకపోతే స్టోరీ పరంగా కావచ్చు, డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోరీ, ఇంతకుముందు ఎప్పుడు ఇట్లాంటి స్టోరీ చేయలే, ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు సినిమా?
బాగుంటుందని అనుకుంటున్నాను నేనైతే. లైక్ దేన్ని డిస్క్రిమినేట్ చేసేదానికి ఏం లేదు, పోయి చూసాకే అంతా మాట్లాడతాం.
బ్రో.